పోయిన చోటే వెతుక్కోవాలి, పశ్చిమ జిల్లాపై పట్టు సాధించాలి. రాజులతో వైసీపీ సరికొత్త ప్రయోగం. వైసీపీ ప్రయత్నం ఫలిస్తుందా? పోయిన చోటే వెతుక్కోవాలనుకుంటోంది వైసీపీ. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఒక్క సీటు దక్కని పశ్చిమ గోదావరి జిల్లాపై ప్రత్యేక దృష్టి పెట్టింది. అభ్యర్థుల ఎంపికలో అత్యంత వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. గత ఎన్నికల్లో అధికారానికి దూరమైన వైసీపీ ఈసారి నష్టం జరిగిన చోటే దాన్ని పూడ్చుకుని బలపడే ప్రయత్నాల్లో ఉంది. పశ్చిమలో ఈసారి కొత్త ఎత్తులతో కేడర్లో ఉత్సాహం నింపుతోంది వైసీపీ. నరసాపురం పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోకొచ్చే నియోజకవర్గాల్లో వైసీపీ ప్రతి అడుగు ఆచితూచి వేస్తోంది. కొడితే కుంభస్థలాన్ని కొట్టాలన్నట్లు అన్ని లెక్కలు వేసుకుని పక్కాగా గ్రౌండ్లోకి దిగుతోంది విపక్ష పార్టీ. నిన్న మొన్నటిదాకా టీడీపీ తరపున నరసాపురం పార్లమెంటు అభ్యర్థిగా ఉన్న రఘురామకృష్ణంరాజును తమ వైపు తిప్పుకున్న వైసీపీ అదే సామాజిక వర్గానికి చెందిన మరో ముగ్గురు నేతల్ని నరసాపురంలో పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో పోటీకి దించుతోంది. నరసాపురం పార్లమెంటు నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా వచ్చే ఎన్నికల్లో రఘురామకృష్ణంరాజు బరిలోకి దిగుతున్నారు. ఆచంట ఎమ్మెల్యే అభ్యర్థిగా చెరుకువాడ రంగనాథరాజు, ఉండి నుంచి నరసింహారాజు, నరసాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా ముదునూరి ప్రసాదరాజులను పోటీకి పెడుతోంది వైసీపీ. ఒక ఎంపీ, ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లను కలిపి మొత్తం ఎనిమిది స్థానాల్లో నలుగురు క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన నేతల్ని ఎన్నికలకు సిద్ధం చేయటం ద్వారా పశ్చిమ డెల్టాలో పట్టున్న క్షత్రియ సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తున్నామని సంకేతాలిచ్చింది వైసీపీ. ఓట్ల పరంగా రాజుల సంఖ్య తక్కువే అయినా డెల్టా ప్రాంతంలో ఆ వర్గాందే పైచెయ్యి. అందుకే క్షత్రియ అస్త్రంతో వైసీపీ అనుసరిస్తున్న వ్యూహం నరసాపురం పార్లమెంటు పరిధిలో రాజకీయాన్ని రసవత్తరంగా మార్చేసింది. క్షత్రియ సామాజిక వర్గం నుంచి జనబలం ఉన్న నేతల్ని రంగంలోకి దింపడం ద్వారా ఎలాంటి వివాదాలకు తావు లేకుండా వ్యూహాలు అమలు చేయవచ్చనే ధీమాతో ముందుకెళుతోంది వైసీపీ. నరసాపురం పార్లమెంటు పరిధిలోకి వచ్చే ఆచంట అసెంబ్లీ సెగ్మెంట్లో బీసీ ఓటర్లదే ఆధిపత్యం. నరసాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గాందే పైచేయి. అయినా జగన్ టీం కొత్త వ్యూహంతో అడుగులేస్తున్నట్లు కనిపిస్తోంది. ఇప్పటికే నరసాపురం పార్లమెంటు స్థానానికి రఘురామకృష్ణంరాజును ఎంపిక చేయడంతో పార్టీ కేడర్లో కొత్త ఉత్సాహం కనిపిస్తోంది. ఇక నరసాపురం పార్లమెంటు పరిధిలోని మిగిలిన అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైసీపీ ఎలాంటి వ్యూహంతో వెళుతుందనే ఆసక్తి కనిపిస్తోంది.